నమస్కారం బాబు.
నమస్తే.
రండి రండి.
నమస్తే నమస్తే. నో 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 నో, ఈ దండ పడాల్సింది నా మెళ్ళో కాదయ్యా. ఇరవై ఏళ్ళు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి.
నలరామూర్తి గారు, ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది? తమరు కూడా పాల వాటాదారులు కదా, మీ మెళ్ళో దండయలేదనా?
మా పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన ఫిట్టింగ్ పెట్టేస్తాను వేటి?
ఏమిట్రా ఇది?
ఏం లేదయ్యా, మొన్న నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా, అట్టాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట.
అరే చాలా బాగుందిరా. నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ని చేస్తున్నారన్నమాట.
అంత మాట అనకండి బాబు, తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మా నమ్మకం.
<laughs> సరే పదండి.
వెంకటపతి గాడి లారీ మీద, గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసేయమంటారా?
పోయిన జనవరిలో మన four seven seven five lorry తగలబడితే ఏమైంది?
ఒక్కేసిన వేటి లగెత్తుకుపోయి ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే.
వీళ్ళేం తక్కువ తిన్నారా? వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు.
ఓ తీసేస్తే మళ్ళా డ్రైవర్లను పెట్టుకునే తెలివితేటలు లేవేటి?
వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు, గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు.
మనకి ఏటి చేస్తారేటి? లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా, డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే.
అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లయ్యారనుకుంటున్నావా?
అయ్యారు, మనం పెసాదం కూడా తిన్నాం కదేటి.
అమాయకుడా, క్లీనర్ డ్రైవర్ కావచ్చు గాని డ్రైవర్ ఓనర్ కాకూడదు. కూలివాడు కూలివాడిగానే ఉండాలి, లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి. ఓకే?
నేతాజీ అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వచ్చే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలో తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే లారీ వేసుకెళ్ళి chicken sixty five, mutton fifty six, మడిసి ninety six తెచ్చేస్తానండి.
మనిషి నైన్టీ సిక్సా? ఏం బే వేళాకోళంగా ఉందా? రై వీడిని జీప్ ఎక్కించండి.
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా మందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దు.
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు. కొండంత అభిమానాన్ని.
మనం ఏం చేసుకుంటా? ఆలడొగ్గేసి మా సైడ్కి వచ్చే డబ్బిస్తాం.
డబ్బు నాకు కాదు, మీ దగ్గర బానిసల్లా పనిచేస్తున్న లారీ డ్రైవర్లకు ఇవ్వండి.
అమ్మో, ఇన్ని డిమాండ్లే! మూడు నెలల బోనస్ ఇయ్యాలా, వెంటనే జీతాలు పెంచాలా, డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా, టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా, డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా. యో, ఇవన్నీ చేస్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా?
అబ్బా, తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది, లేకపోతే ఇంకెంత వచ్చేదో.
నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చేరు నొప్పి పుడుతోంది, దుమ్ము దులుపుకునే ఓపిక లేదు.
ఆ వంక పెట్టుకుని నన్నేం దులపక్కర్లేదులేండి. అబ్బా, పెళ్ళ మొగుడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాన కసి కక్కేశారుగా. ఏ వేడి చాలేదా?
ఎక్కువైందమ్మా.
వచ్చేస్తున్నా చూడండి, ఈ బకెట్లో చన్నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్లో వేడి ఉన్నాయి, కలిపి పోసేసుకోండి. ఇదిగో వచ్చేస్తున్నా.
లలిత, లలిత,
త్వరగా తలదువ్వు. ఇదిగో నా షూస్. అబ్బా, నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా, ఆ మంచం కింద ఉన్నాయో చూడు. సరిగా కూర్చోవే, పాపడి సరిగా రాదు. అబ్బా అబ్బా, మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకొచ్చిందిరా డాబు. వేద్దామా? ఎందుకు అలా చూస్తున్నారు?
ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను ఇస్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని.
ఏమిటా కాకా పడుతున్నారు? మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా పనుందా?
ఒరేయ్, బుద్ధున్నవాడు ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు, తీసుకొచ్చినా బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు. ఏదిరా మీ వదిన?
పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా, పెళ్లి కూతురు చీర, తలంబ్రాల చీర, శోభనం చీర కావాలి కదా, సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో.
డిమ్ము, కంచి తీసుకెళ్లి చీరల మధ్య ముంచితే పోయేది. వస్తుందో రాదో కనుక్కో.
నేను ఇక్కడే ఉన్నా. నీకే చీర నచ్చుతుందో తెలియక కొట్టోని కాకపట్టి పెద్ద లాటు పట్టుకొచ్చాను. పై చీర బాగుందో, మధ్యది బాగుందో, కిందది బాగుందో బాగా చూసి చెప్పు.
మధ్య చీర అద్దిరింది.
గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు, డబ్బంతా కట్టేశాను.
వెరీ గుడ్, ఆఖరు వాయిదా కూడా కట్టేశావు. అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు.
నాదే ఉంది సారు, కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు. మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయింది.
అయితే ఇంకో లారీ కొనుక్కో, లోన్ ఇప్పిస్తాను.
ఇంకో బండి వద్దు.
నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టేవాళ్ళు ఉంటే తీసుకురా, లోన్ ఇప్పిస్తాను.
మీరు ఇప్పించాలే గాని మా పేటలో బోల్డ్ మంది ఉన్నారు.
ఎవరు వాళ్ళు?
శ్రీ కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు.
ఆ కంపెనీయే? దాని ఓనర్ ఒట్టి వెధవంటారే.
అవును సారు, ఆ ముదృష్టపొడి కంపెనీలో పనిచేయలేక నానా కష్టాలు పడుతున్నారు.
సరే, వాళ్ళందరినీ తీసుకురా, లోన్స్ ఇప్పిస్తాను.
ఏమిట్రా ఇవి? రాజీనామాలా? మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా. అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు, ఎలా బతుకుతారు?
కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి. మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి.
ఏ బ్యాంకురా ఇచ్చేది? ఎవర్రా మిమ్మల్ని నమ్మించింది?
నేను.
నేనే నేను లారీ ఓనర్ నెట్ అయ్యాను, వాళ్ళు అట్టగవుతారు.
ఎరా, నిజంగానే వెళ్ళిపోతారా? నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా?
శుభం అని వాళ్ళు లారీలు కొనుక్కుంటా ఉంటే నీ శాపనార్థాలు ఏమిటయ్యా?
నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ, వీళ్ళంతా నా బిడ్డల్లాంటి వాళ్ళు.
అయ్యో బాబు, ఓ చిన్న మాట అడగనా?
అనుమానం వచ్చి అడిగేసి కడుపులో నొప్పి వచ్చేస్తుంది.
తమరు ముప్పై ఏళ్ళ క్రితం ఏటండి?
జల్ల గుట్టేసిన అది
జ్ఞాపకం రావట్లేదా? నాకు గుర్తుంది, కేనర్వి. ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు, ఇంకో పదేళ్ళకి లారీ ఓనర్ అయ్యావు, ఇప్పుడు లారీల కంపెనీకి యజమాని అయ్యావు. మీలాగే వీళ్ళు కూడా గొప్ప అవుదాం అనుకుంటున్నారు. ఆశీర్వదించి పంపు. ఏంటి మాట్లాడరు?
అవునయ్యా, మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం.
అంతేనా?
అంతే.
సరే సీను, వీళ్ళందరినీ క్యాషియర్ దగ్గర తీసుకువెళ్ళి సెటిల్మెంట్ చేయించు.
బాస్,
అమ్మో నాయను, పార్ట్నరు.
గురు, బండి సడన్ గా ఆగిందేంటి గురు?
రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా, నీళ్లు దొరుకుతాయేమో చూడు.
గురు అదిగో బోరింగ్.
టిమ్ము టిమ్ము, కూర్చొని పట్టరా, కలెక్టర్ గారు వస్తున్నారు.
కలెక్టర్ గారా?
నమస్కారం కలెక్టర్ గారు.
నమస్తే.
మీరు ఇక్కడికి?
అంకుల్
కూర్చోండి.
రండి, కూర్చోండి, కూర్చోండి అమ్మా.
ఏమిటి, ఏమైంది?
ఏం లేదమ్మా, మీరు కూర్చున్న కుర్చీకి మూడే కాళ్ళు.
ఏమనుకోకండమ్మా.
అమ్మ అమ్మ తప్పైపోయింది.
కూర్చోండమ్మా.
వామ్ము, డ్రైవర్ల డబ్బు లారీ టైర్లలో దాచిన విషయం కనిపెట్టేస్తారేటి?
వెంటనే సీనుగాడికి డబ్బిచ్చి స్టేట్ విడిచి పారిపోయి ఏర్పాటు చేయి.
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నువ్వు ఒక్కడివే వెళ్తా అంటే నీకేమైనా అవుతుందో అని వచ్చాను.
నన్ను కాపాడడానికి. ఇప్పుడు నిన్ను కాపాడుకోలేక నేను చావా.
ఏమయ్యో?
ఈ శుభ సందర్భంలో బాలమురళికి ఒక హెచ్చరిక. దీని పోలీసులు వాడితే లాఠీ చార్జ్ అవుతుంది, నువ్వు ఉపయోగిస్తే క్రిమినల్ ఛార్జ్ అవుతుంది. అందుచేత దీన్ని పోటీల్లో గెలుచుకున్న కప్పులా వాడాలి తప్ప లాకప్పులో వాడే లాఠీలా ఉపయోగించకూడదు.
సిటీలో ఎక్కువ డబ్బులు తీసుకునే క్రిమినల్ లాయర్లు మనల్ని బేల మీద తెచ్చేసినారు. ఇంకా దిగులేదు కేటి, నవ్వండి.
ఖరీదైన లాయర్లు కాదయ్యా నాకు కావాల్సింది, కేసు కప్పేసే లాయర్లు కావాలి.
అదేందయ్యో అందరూ లేచిపోయినారేటి? మా పార్ట్నర్ ఒక్కరూ కాపాడలేరేటి?
శ్రీనుగారిని కోర్టుకు రాకుండా చేయగలరా?
కోర్టుకు రాకుండా అంటే మడ్రా? అయ్య బాబాయ్, ఊళ్ళో వాళ్ళని చంపమని ఆడికే మా పార్ట్నర్ ట్రైనింగ్ ఇచ్చేసినాడు. ఆడిని చంపే మొగోడి ఊళ్ళో ఉండాడా అని
ఉన్నాడు.
మావా మావా, లారీ ఆపు, లారీ ఆపు. ఆపుకుంటూ వెళ్తాడేటి?
కొత్తగా కాపురానికి వచ్చాను, రావయ్యా టీ తాదు గాని.
ఓలమ్మో ఓలమ్మో, ఈడేదో నా కొంప మీదకు తెచ్చేటట్టున్నాడు. ఎర్ర డిమ్ము, దానికి బుద్ధి లేదు సరే, ఈడికైనా ఉండద్దు. అది టీకి పిలిచింది అనుకో, ఇది ఎగ్గేసుకుని పోవటమేనా? చెప్పవేరా.
నేను చెప్పేలాగా లోపల తాళి కట్టేస్తారేమో, ముందు అది చూసుకో.
అమ్మో, దీని బాలకం చూస్తుంటే ఈయన్ని శివుని చేసి గంగలా నెత్తికెక్కేటట్టుంది. దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేయకపోతే ఈ నాకు దక్కేటట్లేడు. చెప్తా చెప్తా.
అన్నా అన్నా, జయం ఎక్కడికో పరిగెట్టుకుని వెళ్తుంది.
ఏంట్రా ఎక్కడికి రా?
ఏమో.
అమ్మగారు, అమ్మగారు.
ఏం చేయమ్మా అలా ఉన్నావు? ఏమైంది?
ఎస్పీ గారు ఎక్కడున్నారు?
నేనున్నానుగా, ఏమిటో చెప్పు.
లేదు, ఆయనతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా? ఓసి.
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
ఏంటి బాలమురళి, ఏంటి హడావిడి?
కలెక్టర్ గారు ఎక్కడ?
ఎందుకు? నేనున్నానుగా, నాతో చెప్పు.
ఆవిడతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా? ఏమిటి జయమ్మా, ఏమైంది?
రండి చెప్తాను, కూర్చోండి సార్.
అరే ఎందుకు ఏడుస్తున్నా?
ఇదేమైనా న్యాయంగా ఉందో చెప్పండి.
విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను?
ఏం చేయగలనంటే ఎట్టాగండి, దాని అనుమానం తీర్చాలి మీరు.
ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా, దానికే ఇంత రాద్ధాంతం.
అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు?
రాయబారం కాదు, పది మందిలో నన్ను అల్లరి చేయొద్దని చెప్పండి. మరీ బ్రేక్ లేని బండి అనుకుంటారు నన్ను.
పోనీ పెళ్లి చేసుకోవచ్చు కదటయ్యా.
పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్లో ఆర్డర్లు పాస్ చేస్తుంది. రేపు మొగుడినైతే కొంగును కట్టేసుకుంటుందేమో.
సరే, అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను.
పెళ్లి చూపులకు నీ తరపున నేను, ఆ పిల్ల తరపున మా వారు వస్తాం.
అది అడగకుండా మనం పెళ్లి చూపులకు వెళితే లోటు బండి బోల్తా కొట్టినట్టు అవుతుందేమో.
అరే, ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా. ఆ పైన మంతనాలు జరుపుతోంది.
ఓసి దీని తస్సా దియ్యా. అయితే మనము రెడీయే.
కూర్చోవయ్యా.
కూర్చోమ్మా.
కూర్చోండి.
అయ్యా పంతులు గారు, రావాల్సిన వారంతా వచ్చేసారు, మరి కార్యక్రమం కానివ్వండి.
ఆగండి ఆగండి, ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు.
ఫోన్లేమా, ఇష్టమైన సంబంధమే కదా, కట్నం ఏమాత్రం ఇస్తారో కనుక్కో.
మెల్లిగా మాట్లాడు, కట్నం గిట్నం అన్నామంటే కాళ్ళెరగొట్టి కటకడాలోకి తోస్తారు. ఎంత నామగుడైనా ఎస్పీగా.
ఏంటా గుసగుసలు? సంగతి తేల్చండి. తాంబూలం తీసుకుంటారా, మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా?
ఏమిటి, మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతుందా మీకు? ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు, కన్నె పిల్లలంతా కాకుల్లా వాళ్తున్నా వద్దని వచ్చేసాం.
ఇటు చూడండి, కుర్ర వెధవలంతా క్యూలో నిలబడ్డా ఫోన్లే కదా అని వచ్చాం.
ఏమిటి మీ పిల్ల గొప్ప?
ఏమిటి మీ అబ్బాయి గొప్ప? నేను కట్టే జరదా కిళ్ళి అంత చేయుడు.
ఏనుగు
సచ్చినా బతికినా ఒకటే అన్నట్టు కటకటాలనక మన శ్రీకృష్ణుల్లో ఉన్నారు కదేటి. కలెక్టర్ పరువు పాయే, ఎల్లి దైవేరుపేటలో తొంగింది కదా, నా నెత్తి మీద పిడుగు పడ్డట్టు కదేటి.
ఎలా ఉంది దెబ్బ?
అది పిడికిలా పిడుగా.
నిజం చెప్పకపోతే పుచ్చకాయ పగులుతుంది చూసావా, అలా పగులుతుంది నీ తల.
ముప్పావుల వాటదారు నొక్కేసి పావుల వాటదారు నన్ను పట్టుకున్నాడేటి బాబు?
చెప్పు, కలెక్టర్ గారిని మర్డర్ కేసులో ఇరికించింది ఎవరు?
తెలీదు.
తెలీదు? నిన్ను కొట్టను, నీకు వరమిస్తాను.
ఏడు బాబాది?
నిన్ను సుఖంగా చంపుదామనుకుంటున్నాను. లారీ ఫ్రంట్ టైర్ కింద పడి చేస్తావా, బ్యాక్ టైర్ కింద పడి చేస్తావా, హ్యాండిల్ బార్ పెట్టి కొట్టి చంపనా, పెట్రోల్ పోసి తగలబెట్టనా? నీకేది ఇష్టం?
అయ్య బాబు, నా పారిపోవడం వచ్చిందేటి?
I
సారు చూడండి సారు, నా కారు ఎంత పగలు కొట్టేసినాడు చూడండి సారు.
మిస్టర్, ఎందుకు ఇలా చేశావు?
వాడి సెకండ్ హ్యాండ్ కారుని కొడితేనే అంత గింజుకుంటున్నాడు. నా ఫస్ట్ హ్యాండ్ పెళ్ళాన్ని కిడ్నాప్ చేసి తీసుకెడుతుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటారా?
కిడ్నాపా? నేనా?
అవును, నీ కారులోనే ఉంది.
ఓనమ్మో, ఇదేంటి? చూసేసుకోండి, కింద మీద మొత్తం చూసేసుకోండి. అమ్మో అమ్మో,
నీ జిమ్మడా, ఎదో సచ్చినోడా, నీ చేతులు విరిగిపోను. నీకు అక్క చెల్లెలు లేరట్రా? సమయానికి నా డ్రైవర్ మావ రాకపోతే నా బతికేమయ్యేది? ఏదో సచ్చినోడా, ఏదో సచ్చినోడా.
అమ్మో, నమ్మకండి ఎస్ఐ గారు.
మావా.
ఏ డ్రైవర్లను అనగదొక్కాలని పావలా వాటాదారుడుగా రంగనాయకులతో చేతులు కలిపేసినానో ఆ డ్రైవర్లే తిరిగి ముప్పావలా జీవితాన్ని నాకు ఇచ్చేసినారు. పోలీసుల్లా కాపలా కాపుతూ కోర్టుకు తీసుకెళ్తున్నారు. పదండి, ఏ ఒక్కడడ్డం వచ్చినా నేను మీ పక్కనే ఉంటాను, నిజమే చెప్తాను. పదండి.